ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు పేట వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు విడిచిపెట్టిన కృపను బట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని మనకి గడువు సంవత్సరముగా ఆయన మనకిచ్చాడు. మరి దేవుని గ్రంథము ఎన్నో మాటలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఉద్దేశాలు. మరి షారోను పావుర స్వరం అనే ఈ కార్యక్రమానికి చూస్తున్న మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియచేస్తున్నాను. ఇంకా ప్రపంచంలో కోటాను కోట్ల మంది, వేల లక్షల మంది సేవకులు ఈ TV ద్వారా, ఈ యొక్క పరిచర్య ద్వారా సువార్త ప్రకటిస్తున్నారు. ఇందు ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఆయన రాజ్యం ఆయన కోసం సిద్ధపరచాలి, సిద్ధపడాలి, సిద్ధపరచాలని ఆశపడుతున్నాడు ఆయన. తన సంఘాన్ని, తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘాన్ని ఆయన వారిని సిద్ధపరచాలని ఆశపడుతున్నాడు. ప్రభు త్వరగా రాబోతున్నాడు. దానికి ఎన్నో సూచనలు ప్రపంచంలో జరుగుతున్నాయి, ప్రారంభమైపోయాయి. ఏ జామో ఏ గడియో ప్రభు రాబోతున్నాడండి. మనం ఇంకా నిర్లక్ష్యంగా ఆ వస్తే వస్తాడులే, అలా వస్తాడో రాడో వేల సంవత్సరాలుగా చెబుతున్నారు అని చాలామంది నిర్వీర్యంగా ఉంటున్నారు. కనుక ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ ప్రారంభపు నెలలో, మొదటి నెలలో మనం దేవుని సన్నిధిలో ఎక్కువగా ధ్యానించాలని, ఆయన సన్నిధిలో ఎక్కువగా మనం ఉండాలని, బలము, సౌందర్యము, బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదలు ఆయన చేతిలో ఉన్నాయని గ్రహించి భక్తులంతా ఆయనతో స్నేహం చేస్తున్నారు. మనము కూడా ఆయనతో స్నేహం చేయాలని హెచ్చరిక చేయబడుతున్నాం. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును అన్నాడు బైబిల్ గ్రంథంలో. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును. మన తండ్రి అయిన మన దేవుడు, మన తండ్రి, మన యజమాని, మన గురువు, మన దైవం ఆయన. ఆయన సంతోషపెట్టాలి. మనం మనల్ని బట్టి ఆయన సంతోషించాలి. యోబు గ్రంథంలో చెప్తాడు, ముప్పై ఆరు పదకొండులో చెప్తాడు. యోబు గ్రంథము ముప్పై ఆరు పదకొండులో, వారు ఆలకించి ఆయనను సేవించినట్లయితే తమ దినములు క్షేమముగా, తమ సంవత్సరం సుఖముగా వెళ్ళబుచ్చెదరు. యోబు గ్రంథం ముప్పై ఆరు పదకొండులో వారు ఆలకించి ఆయనను సేవించినట్లయితే తమ దినములు క్షేమముగాను తమ సంవత్సరం సుఖముగా వెళ్ళబుచ్చుతారు.
వారు ఆలకించి ఆయనను సేవించిన యెడల తమ దినములు క్షేమముగాను తమ సంవత్సరములు సుఖముగాను వెళ్ళబుచ్చెదరు.
ఇరవై నాలుగో సంవత్సరం సుఖముగా నీ దినములు, నీ గంటలు, నీ ఘడియలు సుఖముగా, ఆనందంగా. వారు ఆలకింపని ఎడల
వారు ఆలకింపని ఎడల వారు బాణముల చేత కూలి నశించెదరు.
బాణములతో కూలి నశించిపోతారు. దేవుని మాటలు వినాలి. అందుకే యెషయా గ్రంథంలో అంటే, ఆకాశం ఆలకించు, భూమి చెవి యొగ్గు, నేను పిల్లల్ని పెంచి పెద్దవారిని చేశాను కానీ వారు నా మాట వినడం లేదంటాడు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంత దొడ్డిని ఎరుగును, నా ప్రజలకు తెలివి లేదు. ఇక జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును. ఒకసారి ఒక కుటుంబం ఉందట పట్టణంలో, ధనవంతుడు.
ఆయనకు ఒక్కడే ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కొడుకు నీ ఎక్కడికి పంపించేవాడు కాదు, జాగ్రత్తగా పెంచుకుంటున్నాడు. ధనవంతుడు, ఒకడానొక కొడుకును జాగ్రత్తగా పెంచుకుంటున్నాడు. మరి చుట్టుపక్కల అందరూ ఎలాగున్నారు? అస్తవ్యస్తంగా ఉన్నారు. దొంగలు, తిండిబోతులు, విచ్చలవిడిగా తిరిగేవారు, పెద్దలను తల్లిదండ్రులను తిట్టేవారు, మర్యాద లేనివారు, క్రమశిక్షణ లేనివారు, కొంచెం కూడా భక్తి లేని, దైవభక్తి లేనివారు ఉన్నారు చాలామంది చుట్టుపక్కల కుర్రాళ్ళందరూ. వాళ్ళతో కలవకుండా ఈ నాన్నగారు కంట్రోల్ చేసుకుంటూ పోతున్నాడు. పిల్లల్ని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా తన కంటి చూపులో నడుపుపోతున్నాడు. జాగ్రత్తగా, నా కొడుకు గొప్పవాడు కావాలి, నా కొడుకు ప్రయోజకుడు కావాలి, నాకంటే ఆశ తండ్రి యొక్క ఆశ. దేవుడు ఎందుకు లోకానికి వచ్చాడు, తన కుమారుని పంపించాడంటే ఆయన బిడ్డలమైన మనము సాతాను కుతంత్రాల చేత పాడైపోయిన పరిస్థితి ఉండి నరకానికి వెళుతుండగా మనల్ని కాపాడాలి, మరణం నుంచి రక్షించాలి, నరకం నుంచి తప్పించి స్వర్గానికి తీసుకుపోవాలని ఆయన కుమారుడుగా భూలోకానికి వచ్చాడు. ఇది సరదాగా కోసం వచ్చింది కాదు. ఇలాగ తండ్రి ఈ పిల్లడికి స్వేచ్ఛ లేకుండా ఎక్కడికి వెళ్లకుండా చూస్తున్నాడు తన తండ్రి. ఈ కొడుకు కోపం వచ్చేస్తుంది, నీ క్రమశిక్షణ నాకు ఉరిశిక్షగా ఉందట. గాలిపటం ఎగరేస్తున్నాడు ఒక కుర్రవాడు, గాలిపటం విడిపోతుంది, రివ్వును సాగిపోతుంది, ఇటువైపు లాగాడు, ఇటు వెళుతుంది, ఇటు లాగుతున్నాడు, అటు వెళ్తుంది, అటు లాగుతున్నాడు, ఇటు వెళ్తుంది, ఎటు వెళ్ళనివ్వడే. అది ఒక మెసేజ్ పంపిందట, నీ క్రమశిక్షణ నాకు ఉరిశిక్షగా ఉందందట. ఈయనన్నాడట, నిన్ను వదిలేస్తే నువ్వు వారి కాదు, నీ జీవితం అస్తవ్యస్తమైపోతుంది అన్నాడట. ఏం పర్వాలేదు అందట, గాలిలో తేలుతుంది, విహరిస్తుంది. వదిలేశాడట. ఎగిరి ఎగిరిందట, ఒక దగ్గర గాలి కిందకి దిగి ముళ్ళ కంచె మీద పడిందట. గాలిపటం ఒళ్ళంతా బొక్కలు పడిపోయాయి. చూస్తున్నాడట, నా పట గాలిపటం వదిలేశాను, పిచ్చిది కోరి కోరింది వదిలేశాను, ఎక్కడుందో చూస్తే ఆ ముళ్ళ కొంప మీద పడిపోయి ఇలా చూస్తుందట. హై స్కూల్ పిల్లలు వచ్చారట, ఒక ముఖం రాయితో కొట్టాట, ముఖం పగిలిపోయిందట. ఈ లోపల వస్తున్నాడట యజమాని, చూస్తుంటే సిగ్గుపడి ముఖం దాచుకున్నాడు. ఏ ఏమిటి ఇక్కడ అన్నావట? అయ్యా నీ మాట లేదు, నా జీవితం అస్తవ్యస్తమైపోయింది, చింపురైపోయింది, కుక్కల చెప్పి విస్తరైపోయింది, నీ మాట వింటే బాగుండేది కదా, గాలిలో విహరించేదాన్ని కదా. అలాగే ఈ కొడుకు అనుకుంటున్నాడు, ఈ మా నాన్న నాకు శనిలాగా పట్టుకున్నాడు, ఎక్కడికి వెళ్ళనివాడు, ఏం చేయనివాడు అని ఒకరోజు తీవ్రంగా ఆలోచించి, మా నాన్న చంపకపోతే నాకు విశ్రాంతి అనుకుని ఆలోచించి రోజు పైన కత్తి పట్టుకుని కూర్చున్నాడట. వెక్స్ అయిపోయాడు కొడుకు. క్రమశిక్షణ ఎక్కువైపోతే అలాగే అయిపోతుంది అనుకుంటారు పిల్లలు. తండ్రి బాధ్యత, తండ్రి ఆలోచన బిడ్డలకు తెలియదు. ఈరోజు మరీ అర్థం కాదు, మా నాన్న ఏంటి, మా అమ్మ ఏంది, అక్కర్లేదు వాళ్ళు, మాకు రెక్కలు వచ్చి ఎగురుతాం మేము అనుకుంటున్నారు. జాగ్రత్త, రెక్కలు తెగిపోయే టైంలో నీ ఎవరిని ఒక్కడిని నీ ఆరకించడం జాగ్రత్త. వినయ విధేయతలు, గౌరవ మర్యాదలు, భయభక్తులు, భక్తి శ్రద్ధలు కావాలా. అవే నీ జీవితాన్ని నీకు నాంది ప్రస్తావన, నీ జీవితం పైకి పోవటానికి. అయితే కుమారుడు ఇలా అయ్యే వచ్చాడు. ఏమండి వాళ్ళ అమ్మగారు అడుగుతుంది, వీడు పక్కన దాక్కున్నాడు, బయట వస్తే వేసేద్దామని నాన్నగారిని, ఈరోజు పేడా పోతుంది, నన్ను స్వేచ్ఛగా విహరిస్తానని.
ఏమంటే కుర్రోడిని అంత మేము బలిబిలి చేస్తున్నావు, తిడుతున్నావు, కొడుతున్నావు, వాడిని ఎక్కడికి వెళ్ళనివ్వడం లేదు, ఎందుకు వాడి జీవితాన్ని అలా చేస్తున్నావు? వాడి అమ్మాయి నీకేమి తెలుసు అమ్మాయి, లోకం చెడ్డదమ్మా, నా కొడుకు మంచివాడిగా ఉండాలి, నా కొడుకు బాగా చదువు ప్రయోజకుడు కావాలమ్మా, అదే నా చేయం తప్ప వాడిని చంపాలని వాడి మీద ద్వేషం నాకెందుకు ఉంటుంది పిచ్చిదానా, నా కొడుకు వాడు నా కొడుకు కాడా, నాకంటే గొప్పవాడు కావాలన్న ఆశ అని భార్యకు చెప్పాడట భర్త. ఈ మాటలు విన్నాడట. వచ్చి కొడుకు ఆ తండ్రి కాళ్ళ మీద పడ్డాట. నానా క్షమించు నానా, నీ ఉద్దేశం నీ ఆలోచన తెలియక ఈరోజు నిన్ను నా స్వేచ్ఛ కడ్డొస్తున్నావని ఈరోజు చంపేద్దాం అనుకున్నాను నాన్న. ఈ మాటలే నువ్వు అమ్మకు చెప్పకపోతే, నీ అంతరంగంలో మాటలు చెప్పకపోతే ఈరోజు నేను చంపే అన్యాయంగా చంపేసేవాడు నాన్న, నన్ను క్షమించు నానని ఆ కొడుకు ఒక పాదాల మీద పడ్డాడని ఇక్కడ ఒక కథ మనం ఎప్పుడు చదువుతూ ఉంటాం. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన తండ్రి మనకెందుకు ఈ విధంగా క్రమశిక్షణ పెడుతున్నాడంటే, నీతిగా న్యాయంగా ధర్మంగా ఉండాలని కోరుకుంటున్నాడంటే పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలని ఆయన ఉద్దేశం. కనుక ఈ సంవత్సరం ఆరంభము నుండి ప్రభువు నీమే నీ అందు దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పి నీవు నడవలసిన మార్గం నిన్ను నడిపించి తన్ను వలె తన వలె నిన్ను రూపుదిద్దారని కోరుతున్నాడు. చూడండి, సామెతల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయంలో సామెతలు పదిహేను ఇరవై చదవండి. సామెతల గ్రంథములో పదిహేనవ అధ్యాయములో కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను ఈ సమయంలో. పదిహేనవ అధ్యాయములో ఇరవై వచనం, జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును, బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును.
సంతోష బుద్ధిహీనుడు తన తిరస్కరించును.
ఏ అమ్మాయి, అబ్బాయి, తల్లిని తిరస్కరిస్తున్నావా? జాగ్రత్త. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును, బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును అని ఇక్కడ జ్ఞాపకం చే కనుక ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాను. కనుక ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుక ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాను. నా ప్రియ సహోదరులారా, జ్ఞానము గల కుమారుడు ఆయన తండ్రిని సంతోషపెడతాడు. కనుక ఈ సంవత్సరము ప్రారంభం నుంచి ఆయన నువ్వు గద్దింపును స్వీకరించాలని దేవుడు అప్పుడే దీవెన వస్తుంది. గద్దింపు ఉంటే దీవెన వస్తుందండి, గద్దింపు ఉంటే ఆశీర్వాదం వస్తుందండి. గద్దించకపోతే ఆ వ్యస్తవ్యస్తమైపోతుంది జీవితం. నూట నలభై ఒక్క కీర్తన చదవండి, నూట నలభై ఒకటి ఐదు చదవండి. అక్కడ ఏం రాశాడు? నూట నలభై ఒకటో కీర్తన ఐదవ అధ్యాయం ఐదవ వచనములో నూట నలభై ఒకటి ఐదు,
నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము,
నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము, నేను అటు అభిషేకమును త్రోసివేయకుందునుగాక అని చెప్తున్నా.
నాకు ఉపకారము, నాకు తైలాభిషేకం
నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారం, అపకారం కాదు, ఉపకారం.
ఉపకారం.
చర్చిలో సేవకుడు మాట్లాడుతూ ఉంటాడు, ఏంద్రబాబు నా గురించి చెప్తున్నాడు ఏంద్ర అనుకుంటా. కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు వాక్యం చెప్తుంటే, కష్టంగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది, నన్ను చెప్తున్నాడు ఏంద్రబాబు అంటూ ఉంటాడు. నీతిమంతుడు గద్దించుట, నీతిమంతుడు. అయితే ఈ గద్దించేవాడు గద్దించడం మంచిదే, కానీ గద్దించేవాడు ఎలాగో నీతిమంతుడుగా ఉండాలా. అది మా అయ్యగారు మంచోడురా, మా అయ్యగారు భక్తుడురా, మా అయ్యగారు ప్రార్థనా పరుడురా అన్నప్పుడు అతను ఏమన్నా సరే నువ్వు భరించడానికి ఇష్టంగా ఉంటుంది. ఇష్టంగా ఉన్నప్పుడు ఎంత కష్టమైనా నష్టంగా ఉండదు. ఇష్టంగా ఉన్నప్పుడు ఎంత కష్టం వచ్చినా నష్టంగా ఉండదు. కానీ ఇష్టం కావాలి. నీ నీ సేవకుడు, నీ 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 గురువు నీతిమంతుడుగా ఉండాలి. నీతిమంతుడి సేవకుల చేత గద్దింపు నాకు ఉపకారము, నాకు తైలాభిషేకము అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. తొమ్మిదవ తొమ్మిదవ సామెతలు తొమ్మిది చదవండి. సామెతల గ్రంథములో తొమ్మిదవ అధ్యాయములో ఏడు ఎనిమిది వచనాలు చదవండి. ఇక్కడ చెబుతున్నాడు, అపహాసకులకు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకొనును, భక్తిహీనుని గద్దించిన వానికి అవమానమే కలుగును.
నింద తెచ్చుకుని భక్తిహీనులను గద్దించువాడు అవమానమే అపహాసకుని గద్దించకము, గద్దించిన వాడు నిన్ను ద్వేషించు.
అపహాసకుని గద్దించకము, గద్దించిన వాడు నిన్ను ద్వేషించును.
జ్ఞానం గల వారిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించు.
జ్ఞానము గల వానిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును.
జ్ఞానం గల వానికి ఉపదేశం చేయగా వాడు మరింత జ్ఞానమును, నీతి గల వానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి
జ్ఞానము గల వానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానమునందును. నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి పొందునే రాశాడు. ఒరే భక్తిహీనుని గద్దించొద్దురా నాయన. వాడు తిరిగి ఏం పాస్టర్ గారు అంటాడు, నువ్వు బాగున్నావు పాస్టర్ అంటాడు. జ్ఞానము గల వానిని గద్దించగా వాడు నిన్ను ప్రేమించును, ఉపదేశం చేయగా వాడు జ్ఞానమునందును, నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి పొందును. పదమూడు ఇరవై నాలుగు చదవండి. పదమూడు అధ్యాయం ఇరవై నాలుగు వచనములో, పదమూడు ఇరవై నాలుగులో బెత్తమవాడని కుమారుడు, బెత్తమవాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వారిని శిక్షించును.
కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించేవాడు వారిని శిక్షించును.
బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వారిని శిక్షించును అన్నాడు. ఇరవై మూడు పదమూడు చదవండి. ఇరవై మూడు పదమూడు ఇరవై మూడు పదమూడు
నీ బాలులను శిక్షించడం మానుకొనకుము, బెత్తముతో వాని కొట్టిన యెడల బెత్తముతో వాని కొట్టిన యెడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించదు.
నీ బాలును శిక్షించడం మానుకొనకము, బెత్తముతో వానిని కొట్టిన వాడు చావకుండును. బెత్తముతో వాని కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించదవు. అబ్బా, నీతిమంతులు కొట్టుట నాకు ఉపకారము, నాకు తైలాభిషేకము. గద్దించుట కనుక బెత్తము వాడాలి అని ఇక్కడ పిల్లల్ని చెప్పాడు. పిల్లల్ని ఐదేళ్ల వరకు దేవుళ్ళ చూడాలట. పిల్లల్ని ఐదు నుంచి పదిహేను వరకు బానిసలా చూడాలట. ఎందుకంటే నేర్చుకునే సమయం అది, వంగే సమయము. మొక్కై వంగనదే మానయ్య వంగునా అంటారు పెద్దలు. కనుక ఒకటి నుంచి ఐదు వరకు దేవుడిలా చూడాలి, ఐదు నుంచి పదిహేను వరకు బానిసగా చూడాలి. వాడికి నేర్పించాలా, వాడి పని నేర్పించాలా, ప్రేమ నేర్పించాలి, అన్నీ నేర్పి బుద్ధులు నేర్పించాలి. పదిహేను తర్వాత వాడికి మీసాలు వచ్చేస్తాయి. డి అంటే డి అంటాడు. ఇక పదిహేను తర్వాత వాడిని స్నేహితుల్లా చూడాలని శాస్త్రం జ్ఞాపకం చేస్తుంది. కనుక ఇరవై ఏడు ఐదు చదవండి. ఇరవై ఏడు సామెతలు ఇరవై ఏడు ఐదులో ఏముందో, లోపల ప్రేమించడం కంటే లోలో బహిరంగముగా గద్దించుట మేలు.
బహిరంగముగా గద్దించబడటం మేలు.
మాస్టర్ గారు ఆ రోజు మీరు కొట్టబట్టి నేను ఇక్కడ కలెక్టర్ అయ్యానని అంటాడు ఒకడు వచ్చి. గురువుగారు మీకు నమస్కారం గురువుగారు అంటాడు. మీరే లేకపోతే నాకు ఈ భవిష్యత్తు లేదు గురువుగారు అంటుంటాడు. లోపల ప్రేమించడం కంటే వాళ్ళు ఏమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో వాళ్ళు ఇబ్బంది పడతారు, ఎందుకు నీకెందుకు?
బహిరంగముగా గద్దించవలెను.
దేవుడు ఏం చెప్తాడు చెప్పవయ్యా. యోనా అని అతనికి దేవుడు చెప్పాడు, ఏ ప్రవక్త యోనా, వెళ్ళు నినివే పట్టణాన్ని గురించి జ్ఞాపకం చేయి, హెచ్చరిక చెయ్యి, నలభై రోజులు ఈ పట్టణం నాశనం అయిపోతుంది. ఈయన భయపడిపోయి పారిపోతున్నాడు. ఒక షిప్పులో పారిపోతున్నాడు, ఓడలో పారిపోతున్నాడు. ఆ వాడకి భయంకరమైన తుఫాను వచ్చేసింది, వాడ మునిగిపోయే పరిస్థితి వచ్చింది. వాళ్ళు చూస్తే చివరికి ఈయన పట్టుబడిపడ్డాడు. ఎక్కడికి వెళ్తున్నావు? అయ్యా నేను ఆకాశానికి సృష్టించిన సృష్టికర్తకు వ్యతిరేకంగా పోతున్నాను అయ్యా, తుఫాను నా గురించి వచ్చింది, నన్ను పడేయండి సముద్రంలో అన్నాడు. వారేమనుకుంటారో నిన్ను ఆలోచించొద్దు. దేవుడు నీకేం చెప్పాడో యెహెజ్కేలు గ్రంథంలో రెండవ అధ్యాయం చూడండి. యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు మాట్లాడుతూ యెహెజ్కేలుతో, కనుక నీతిమంతులు గద్దించుట నాకు తైలాభిషేకమని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక దేవుడు నీకేం చెప్పాడో, ఏ వాక్యం చెప్పాడో, ఏ మెసేజ్ నీకు ఇచ్చాడో ఆ మెసేజ్ నువ్వు చెప్పాలంతే. రెండవ అధ్యాయంలో రెండవ అధ్యాయంలో మూడు నుంచి చదవండి.
ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన జనుల యొద్దకు, ఇశ్రాయేలీయుల యొద్దకు నిన్ను పంపుతున్నాను.
ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన జనుల యొద్దకు నిన్ను పంపుతున్నాను.
వారును వారి పితరులను నేటి వరకు నా మీద తిరుగుబాటు చేసిన వారు సిగ్గుమాలిన వారును కఠిన హృదయులై ఉన్నారు.
తిరుగుబాటు చేసిన వారు వారు సిగ్గుమాలిన వారును కఠిన హృదయులై ఉన్నారు.
వారి యొద్దకు నేను నిన్ను పంపుతున్నాను.
వారి యొద్దకు నిన్ను పంపుతున్నాను.
వారు తిరుగుబాటు చేయవారు కనుక వారు విని వినకపోయినను తమ మధ్య ప్రవక్త ఉన్నాడని వారు తెలుసుకున్నట్లు ప్రభువు యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడని నీవు వారికి ప్రకటించు.
వారు వినునను వినకపోయినను తమ మధ్య ప్రవక్త ఉన్నాడని వారు తెలుసుకున్నట్లు ప్రభువుకు యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు, ప్రకటించవలెను.
నరపుత్రుడా, నీవు బ్రహ్మదండి చెట్లలోను ముళ్ళ తుప్పలలోను తిరుగుచున్నావు, తేళ్ల మధ్య నివసించుచున్నావు. అయినను జనులకు భయపడకుము, వారి మాటలకు భయపడకుము, వారు తిరుగుబాటు చేయవారు వారికి భయపడకుము.
జనులకు భయపడకుము, వారి మాటలకు భయపడకుము, వారు తిరుగుబాటు చేయవారు గనుక వారు వినను
వారు తిరుగుబాటు చేయవారు కనుక వారు వినను వినకపోయినను నేను సెలవిచ్చిన మాటను తెలియచేయము.
గనుక వారు వినను వినకపోయినను నేను సెలవిచ్చిన మాటను నీవు వారికి. ఇది ప్రవక్తకు చెప్పాడు. ఒక సేవకుడికి చెబుతున్నాడు, యోగ్యుడైన సేవకుడికి, నీతిమంతుడైన సేవకుడి, ఆయన సేవకుడికి చెబుతున్నాడు, నువ్వు చెప్పబోయా బాబా. అందుకని అంటాడు, మీరు మాట్లాడేవారు మీరు కాదు, దేవుని ఆత్మ మీలోనికి వచ్చి మాట్లాడుతుంది. ఇరవై తొమ్మిదవ అధ్యాయం సామెతల గ్రంథంలో ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో పదిహేను చదవండి. ఇరవై తొమ్మిది పదిహేను నుంచి సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదిహేను నుంచి. బెత్తమును గద్దింపును బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగు చేయును, అదుపులేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును, దుస్తులు ప్రబలినప్పుడు చెడుతనము ప్రబలును, వాడి పడిపోవుటకును నీతిమంతులు కన్నులారా సూచెదరు.
బెత్తమును గద్దింపును జ్ఞానం కలుగజేయును. జ్ఞానము అదుపులేని బాలుడు తన తల్లికి అవమానం, దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనం ప్రబలినప్పుడు వారు పడి నీతిమంతులు
నీ కుమారుని శిక్షించిన యెడల అతడు నిన్ను సంతోషపరుచును, నీ మనస్సుకు ఆనందము కలుగు.
ఆనందము కలుగు.
బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగు చేయను. ఆలోచింపజేస్తుంది. ఎందుకు తిట్టాడురా, ఎందుకు కొట్టాడురా? మూడు పన్నెండు చదవండి. సామెతల గ్రంథం మూడు పన్నెండు చదవండి. సామెతల గ్రంథంలో మూడవ అధ్యాయంలో పన్నెండవ వచనం. తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దించు రీతిగా
తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా గద్దించు రీతిగా యెహోవా తాను వారిని గద్దించు.
ఒక తండ్రి ఎందుకు తిడుతున్నాడు? తండ్రి తన కుమారు తనకి ఇష్టుడైన కుమారుని, ఎవరు తనకి ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా అంటే దేవుడు తాను ప్రేమించిన వారిని గద్దించును. యేసు ప్రభు వారు దగ్గర తీసుకొచ్చారు ఒక వ్యభిచారపు స్త్రీని. తీసుకొచ్చి అన్నారు, వారిని ఇరికించాలని యేసయ్యని ప్రశ్నించాలని ఇరికించాలని. అయ్యా మోషే అన్నాడు, ఒక స్త్రీ పాప ఒక స్త్రీ పురుషుడు పాపంలో పట్టుబడితే రాళ్లతో కొట్టమని చంపమని చెప్పాడు మోషే, మరి నువ్వేం చెప్తావని వచ్చారట. చూడండి యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో తొమ్మిది చదవండి. యోహాను సువార్త. అప్పుడు ఆయన అన్నాడు, రాళ్ళు నేను కూడా ప్రవక్తల వచ్చిన నేను కొట్టివేయడానికి రాలేదు అబ్బాయి, మీరు రాళ్లతో కొట్టండి అన్నారు. వెంటనే రాళ్ళు తీసుకున్నారు. ఆగండి అన్నాడు. మోషే ఏం చెప్పాడు? పాపంలో పట్టుబడి స్త్రీ పురుషుని రాళ్లతో కొట్టమని చెప్పాడు. ఎవరు కొట్టాలో చెప్పలేదు రా నాయన, కొట్టమని చెప్పాడు కానీ ఎవరు కొట్టాలో చెప్పలేదు. ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, ఎనిమిది ఎనిమిదవ అధ్యాయంలో యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఎనిమిదవ అధ్యాయంలో అయితే ఏడవ వచనం చదవండి.
వారు ఆయన పట్టుకు వదలక అడుగుచుండగా ఆయన తలెత్తి చూచి, మీలో పాపం లేనివాడు మొట్ట
మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరలా వంగి నేల మీద వ్రాయుచుండెను.
మరలా వంగి నేల మీద రాయిచుండెను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకరి వెంట ఒకడు బయటికి వెళ్ళిరి.
వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకరి వెంట ఒకడు వెళ్ళిపోయారు. ఎందుకని? యేసు ప్రభు చెప్పాడు, కొట్టమని చెప్పాడు. ఎవరు కొట్టాలి? ఎవడు పాపము చేయలేదో వాడు కొట్టాలని చెప్పి మళ్ళీ రాసుకున్నాడు అక్కడ. వారు ఆ మాట వినాని కింద ఒక ఒకటి చూడండి అక్కడ, ఒకటి నెంబరు, మనస్సాక్షి చేత గద్దించబడ్డారట.
గద్దించబడిన వారు.
నీ మనస్సాక్షి నిన్ను గద్దించడం లేదా? నువ్వు తప్పు చేస్తే నీ మనస్సాక్షి గద్దించడం లేదా? అబద్ధం ఆడుతున్నప్పుడు నీ మనస్సాక్షి గద్దించలేదా? ఒక పేదవాడు ఆహా ఆహారం లేక చలికి దుప్పట్లేక బాధపడుతుంటే నీ మనస్సాక్షి గద్దించడం లేదా? వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు వెంట ఆ మనస్సాక్షి చెప్తుంది, ఒరేయ్ నువ్వు తప్పు చేసావురా. ఆయన రాస్తున్నాడు అక్కడ, ఒకడు రాళ్ళు ఇస్తాడట, ఎవరే నువ్వు పలానా రోజు తప్పు చేయలేదురా, ఓ నాయన నా నా హిస్టరీ రాస్తున్నాడు రా నాయన అని ఎవడికాడు చల్లగా జారు. మనస్సాక్షి గద్దిస్తుంది. దీనికి అపోస్తల కార్యగ్రంథములో ఇరవై నాలుగు పౌలు గారు చక్కని మాట రాస్తాడు. అపోస్తల కార్యగ్రంథములో ఇరవై నాలుగు అధ్యాయములో పద కానీ గద్దింపు తైలాభిషేకం అంటున్నాడంటే గద్దించేవాడు కావాలి, గట్టిగా చెప్పేవాడు కావాలి, బలపరిచేవాడు కావాలి, నీటిని కదిలించేవాడు కావాలి. యెరూషలేము మంటపంలో మంటపంలో ఉన్నాడు, ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి అక్కడే ఉంటున్నాడు. దూత వస్తుంది, కదిలేస్తుంది నీళ్లు, అనేక దిగి స్వస్థపడుతున్నారు. కదిలించకపోతే ఎలా స్వస్థపడతారు? నువ్వు కదిలించేవాడిగా ఉండాలి, నువ్వు కదిలిపోకూడదు. నువ్వు కదిలించేవాడిగా, నువ్వే కదిలిపోతే నువ్వు వాడినే కదిలిస్తా. నువ్వు యోగ్యుడుగా ఉండాలి, నీతిమంతుడిగా ఉండాలి, పరిశుద్ధుడిగా ఉండాలి, ప్రార్థనాపరుడిగా ఉంటే నువ్వు గద్దిస్తే వాడు మార్పు చెందుతారండి. నువ్వేదో నువ్వు కారుల్లో షికారులు చేస్తా ఉండి టూ టా టూ టూ అంటే ఎవడెట్టారా నాయన, అరే బాబు మీకు దండాలు పెడుతున్నాను రా నాయన.
ఏ దేవుడు నీకు పని ఇచ్చాడో ఆ పని నమ్మకంగా చేయడానికి ఈరోజు నువ్వు సిద్ధంగా ఉండాలి. ప్రభువు పేరట ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రభువుని బట్టి నీకు జ్ఞాపకం చేస్తున్నాను. అపోస్తల కార్య గ్రంథంలో ఇరవై నాలుగో అధ్యాయం పదహారు వచనం,
ఈ విధమున నేను దేవుని ఎడల
ఇరవై ఇరవై నాలుగు పదహారు. ఈ విధమైన నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు.
దేవుని ఎడల మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసము చేసుకు.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా. రాళ్లతో కొట్టకు వచ్చారు వాళ్ళు చంపేయడానికే. వాళ్ళ మనస్సాక్షి, యేసయ్య చెప్పిన మాటలకి వాళ్ళ మనస్సాక్షి, ఏయ్ పోరా నువ్వు పాప నువ్వు వెళ్ళ కొడతావురా, పో నువ్వు పో పో పో. ఈరోజు నీ మనస్సాక్షిని ముసుగేస్తున్నావు, జాగ్రత్త. దేవుడు చూడలేదు అనుకుంటున్నావా? దేవుడు చూడడు అనుకుంటున్నావా? దేవుడు వినడు అనుకుంటున్నావా? ఇరవై నాలుగో సంవత్సరంలో నిన్ను హెచ్చరిక చేస్తున్నాడు. ఇది నీ గడువు సంవత్సరం నీకు ఇచ్చాడు, నువ్వు మారిపో. ఈ విధమైన నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండినట్లు అభ్యాసం చేసుకో. తప్పు తప్పు జరిగితే బయటకు వచ్చాయి. హెబ్రీ రాసిన పత్రిక పది ఇరవై రెండు చదవండి. హెబ్రీ రాసిన పత్రికలో పదవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనం. హెబ్రీ రాసిన పత్రిక పదవ అధ్యాయంలో ఇరవై రెండు.
మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయము గలవారము, నిర్మలమైన ఉదకముతో స్నానం చేసిన
మనస్సాక్షికి కల్మషము తోచకుండినట్లు ప్రోక్షించబడి హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరము గలవారమునయుండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థ హృదయముతో మనము దేవుని సన్నిధానానికి రావాలరా నాయన.
విశ్వాసములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థ మనము దేవుని సన్నిధానం.
ఎలా పడితే అలా రాకూడదు దేవుని సన్నిధికి. మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షించబడి హృదయములు గలవారము నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరము గలవారమునయుండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగిన వారమై యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునికి. ఎంత ఉంది నీ Prardhana ఆలకించాలంటే, నీ గద్దింపు వాడు వినాలంటే, నీ లోబడాలంటే, వాడి జీవితం మారాలంటే, స్వస్థత వాడికి రావాలంటే, రక్షణ వాడికి రావాలంటే నువ్వు నీతిమంతుడిగా ఉండాలి. ఇక్కడ ఒకటి మనస్సాక్షి చేసే గద్దింపు, రెండు వాక్యం. చూడండి, రెండవ తిమోతి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో రెండు చదవండి. రెండవ తిమోతి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో మొట్టమొదటి చదవండి. రెండవ తిమోతి రాసిన పత్రిక నాలుగవ మొట్టమొదటి నుంచి, దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను ఆయన ప్రత్యక్షత తోడు ఆయన రాజ్యము తోడు నేను ఆనబెట్టి మీకు చెప్పునదేమనగా, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము.
దేవుని ఎదుట సజీవులకు సజీవులకు మృతులకు తీర్పు తీర్చు యేసుక్రీస్తు ఆయన ప్రత్యక్షత తోడును ఆయన రాజ్యము తోడును నేను ఆనపెట్టి వాక్యమును ప్రకటించు సమయమందును అసమయమందును ప్రయాసపడు సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు గద్దింపు
ఇది పౌలు గారు చెప్ తిమోతి చెప్తున్నాడు. ఓ నా తిమోతి దైవజనుడా, సమయమనక అసమయమనక ప్రకటించండి రా అని చెబుతూ సంపూర్ణ సంపూర్ణమైన దీర్ఘశాంతముతో వాక్యము ప్రకటించు, ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఎలా అనగా జనులు దురద చెవులతో ఉన్నారా నాయన.
ఆ తుప్పు పోవాలంటే నువ్వు గట్టిగా మాట్లాడకపోతే వాళ్ళు వినరని. నా యోహాను మాట్లాడుతుంటే రాజులు దడదడలాడిపోతున్నా, సర్ప సంతానమా అంటున్నాడు. ఏంటది? ప్రవక్త. నువ్వు ఒక ప్రవక్తగా ఉండాలి, ఒక యాజకుడిగా ఉండాలి, ఒక దైవజనుడిగా ఉండాలి, నీతిమంతుడిగా ఉండాలి, నిర్దోషిగా ఉండాలి, నిరపరాధిగా ఉండాలి. మా నాన్న చెప్పేవాడు, ఒరే మనం రెండు కళ్ళారా వెయ్యి కళ్ళు చూస్తారా మనల్ని అనేవాడు నాన్న. నాన్న చెప్పేవాడు, ఈ రెండు కళ్ళే వెయ్యి కళ్ళు చూస్తున్నాయి నాయన నిన్ను, జాగ్రత్త. దేవుడు అంటున్నాడు, నేను ప్రేమించే వారిని గద్దించేదని అంటున్నాడు. చూడండి ఆ ప్రకటన గ్రంథంలో మూడు పంతొమ్మిది చదవండి. ప్రకటన గ్రంథము మూడు పంతొమ్మిది. ప్రకటన గ్రంథంలో ఎవరిని గద్దిస్తాడు దేవుడు? అందరినీ గద్దించడు, పోతే పోరా అంటాడు అంతే. ఎన్నోడిని ఎన్నోడు పోతే ఆయనకి ఎందుకు? మూడవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనం, నేను ప్రేమించే వారందరినీ గద్దించి శిక్షించుతున్నాను గనుక ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము.
నేను ప్రేమించే వారందరినీ గద్దించి శిక్షిస్తున్నాను, కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము.
ఏది మాట అది? నేను ప్రేమించే వారందరినీ గద్దించి శిక్షించుతున్నాను కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము.
శిక్షించు మారు మనసు.
నేను ప్రేమించిన వారిని గద్దిస్తానని చెప్తున్నాడు. సామెత ఇందాక చదువుకున్నాం, తండ్రి తనకిష్టుడైన వారిని గద్దిస్తాడని జ్ఞాపకం చేసుకున్నాం. తర్వాత యోబు ఐదు పదిహేడు చదవండి. యోబు గ్రంథం ఐదు పదిహేడు. కాలము చాలా సంకుచితము, కాలము ఏ ఆగదు నిమిషము, పరిగెడుతుంది కాలము.
దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు.
దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు.
కాబట్టి సర్వశక్తుడు దేవుని శిక్షణ తృణీకరింపకు.
కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో అయ్యా నా ప్రియ సహోదరి సహోదరులారా, నా ప్రియ సంఘ బిడ్డలారా, క్రీస్తు విశ్వాసులారా, నీ సేవకుడు నీతో మాట్లాడుతున్నప్పుడు, నీ సేవకుల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు, దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు. కాబట్టి సర్వశక్తులకు దేవుని శిక్షను నువ్వు తృణీకరించుకోవాలి. అయ్యగారు సరే గద్దిస్తే ఏంటండి మాకు లాభం అన్నాడు. చూడండి సామెతల గ్రంథం ఒకటి ఇరవై మూడు చదవండి. సామెతల గ్రంథం ఒకటవ అధ్యాయంలో ఇరవై మూడు వచనంలో గద్దించడం వల్ల, గద్దింపును లా ఒప్పుకోవడం వల్ల, యాక్సెప్ట్ చేయడం లాభం ఏమిటి? ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కృమ్మరించదు.
నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించి.
అది సమస్య. నువ్వు గద్దింపుకు లోబడితే దేవుని ఆత్మ నీ మీదకి వస్తుంది. ఎప్పుడు గద్దింపుకు లోబడతావో నిన్ను నీవు పశ్చాత్తాపంతో, అయ్యా ప్రభువా నన్ను క్షమించు నాయనా, ఈ తప్పు నా వల్ల జరిగింది ప్రభువా, ఇక నీ తప్పు చెయ్యన్నానని ఎప్పుడే పశ్చాత్తాపం నీకు వచ్చిందో, మారు మనసు నీకు వచ్చిందో, నీ హృదయం పవిత్రమైపోయిందో, దేవుని ఆత్మ నీ మీదకి వస్తుంది. గద్దింపు గద్దింపు వల్ల ఆత్మాభిషేకము జరుగుతుంది. పదమూడు పద్దెనిమిది చదవండి సామెతల గ్రంథములో పదమూడు పద్దెనిమిదిలో పదమూడవ అధ్యాయములో పద్దెనిమిదవ వచనంలో ఏం చెబుతుందో, శిక్షను ఉపేక్షించేవాడు
శిక్షణ ఉపేక్షించిన అవమాన దరిద్రములు ప్రాప్తించును, గద్దింపునకు లక్ష్య పెట్టువాడు ఘనత ఘనత.
గద్దింపును లక్ష్య పెట్టేవాడు ఘనతనందును.
గద్దింపును లక్ష్య పెడితే పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది, ఆత్మాభిషేకం జరుగుతుంది. గద్దింపును లక్ష్య పెడితే నువ్వు ఘనత నొందుతాడు. గద్దింపును లక్ష్య పెట్టినవాడు పదిహేను అధ్యాయం ఐదు చదవండి, పదిహేను ఐదు చదవండి, అక్కడే పదిహేను ఐదు.
మూఢుడు తన తండ్రి
మూడు తన తండ్రి చేయి శిక్షను తిరస్కరించును, గద్దించిన లోబడివాడు బుద్ధిమంతుడే అయిపోతావురా నాయన, బుద్ధిమంతుడు పరలోకానికి వెళ్తాడురా బాబు అని ఇక్కడ బుద్ధి.
గద్దింపునకు లోబడివాడు బుద్ధిమంతుడు.
తర్వాత ఇరవై తొమ్మిది పదిహేను చదవండి, అందులో ఇరవై తొమ్మిది పదిహేను ఎన్ని రాశాడండి సొలొమోను. చదవడానికి ఓపిక మనకు లేదు కానీ టైం.
బెత్తము గద్దింపుకు జ్ఞానము కలుగజేయును. అదుపులేని బాలుడు తన తల్లికి అవమానం.
కనుక బెత్తము బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగు చేస్తుందట. నీ జ్ఞానం కావాలన్నా, నువ్వు బుద్ధిమంతుడివి కావాలన్నా, నీకు ఘనత కావాలన్నా, దేవుని ఆత్మ నీ మీదకి రావాలన్నా నువ్వు గద్దింపునకు లోబడాలని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకవేళ గద్దింపుకు లోబడకపోతే పశుప్రాయుడు అయిపోతాడట, మరణం సంభవిస్తుందట, త్రోవ తప్పుతాడట, నాశనమైపోతాడట. ఈ నూతన సంవత్సరంలో ఆయన గద్దింపునకు లోబడి ఆయన దీవెనకు పాత్రుడు కావాలని మరి ఒకసారి ప్రాధేయపడుతున్నాను. నీ సేవకుడు సంఘములో నీ బిడ్డ, నీ తండ్రి, నీ తల్లి నిన్ను గద్దిస్తే వాటికి లోబడవయ్యా. దేవుని ఆత్మ నీ మీదకి వస్తుంది, నువ్వు గొప్పవాడు అయిపోతావు, బుద్ధిమంతుడు అయిపోతావు, వివేకం అయిపోతావు, నీ జ్ఞానం కలుగుతుంది, ప్రయోజకుడు అయిపోతావు, దేవునికి ఇష్టడు అయిపోతావు అని జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక జ్ఞానము గల కుమారుడు గద్దింపుకు లోబడతాడు, తండ్రిని సంతోషపెడతాడు. అటువంటి గొప్ప సంతోషము ఈ సమయంలో నీకు కావాలంటే తండ్రి చేసే గద్దింపుని, తల్లి చేసే గద్దింపుని, నీ సేవకుడు, నీ ప్రియమైన సేవకుడు, నీ నీతిమంతుడైన సేవకుడు నీ గద్దించే గద్దింపు నీకు లోబడి దేవుని ఆత్మశక్తి పొందే భాగ్యము ఆ భగవంతుడు ఇరవై నాలుగు సంవత్సరములు నీకు నాకు మనందరికీ అనుగ్రహించుడుగాక. దేవుడి కొద్ది మాటలు దీవించుడుగాక. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు జ్ఞాపకం చేసుకునండి. ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి, పరిచర్య వెనక ఉన్న వారి కొరకు ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి యేసయ్య, నీకు వందనాలు. ఆయన ఈ సంవత్సరం అంతా కాపాడి నూతన సంవత్సరం మాకు ఇచ్చావు ప్రభువా. ఈ సంవత్సరంలో మా తల్లిదండ్రులు, మా సేవకులు మమ్మల్ని గద్దించినప్పుడు మేము లోబడి ప్రభువా నీ ఆత్మను మేము పొందుకునే శక్తి మాకు దయచేయమని, నీ ఘనత మాకు దయచేయమని, నీ జ్ఞానం మాకు దయచేయమని, ఆత్మీయ నడిపింపు దయచేయమని, పశ్చాత్తాప మారు మనసు పొందిన వారమే ప్రభువా నీ బిడ్డలుగా లోకములో జీవించే భాగ్యాన్ని ప్రసాదించమని, అడుగు వాటన్నిటికంటే, ఊహించే వాటన్నిటికంటే అత్యధికముగా చేసే శక్తి కలిగిన యేసయ్య నామమును వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసము నిరంతరం మనందరికీ తోడుగా ఉండి అధికముగా వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.